మేము ఇంతకుముందు కూడా సర్క్యులేట్ చేసినాము. హైదరాబాద్లో ఇటువంటి ఫైర్ ఫైటింగ్ చేయడానికి ఏమేమి ఎక్విప్మెంట్ కావాలో అవన్నీ ఉన్నాయి. ఆల్రెడీ మొన్నటి రోజున
రెస్క్యూ టెండర్ తెప్పించాం, ఇంపోర్ట్ చేసాం, రోబోస్ తెచ్చాం.
సిద్ది అంబర్ బజార్ దగ్గర మీరు గమనించుంటారు. అక్కడ కానీ లేకపోతే మన సైబరాబాద్ ఏరియాలో జరిగినటువంటి వాటిల్లో రెగ్యులర్ ఫైర్ టెండర్స్తో పాటు హైటెక్ ఎక్విప్మెంట్ లాంటిది, రోబో లాంటివి, దాంతోపాటే బ్రాంటో స్కై లిఫ్ట్, ఇట్లాంటి అన్ని ఎక్విప్మెంట్ మన దగ్గర ఉన్నది. ఓన్లీ థింగ్ ఏంటంటే ఆ బిల్డింగ్స్ అనే బిల్డింగ్లో ఉన్నటువంటి ఎవరైతే ఆక్యుపెంట్స్ ఉన్నారో వాళ్ళు కూడా కొంత వాళ్ళు ప్రికాషన్స్ తీసుకున్నప్పుడు ఇటువంటి సమస్యల్ని అవాయిడ్ చేసేదానికి అవకాశం ఉంది.
కనీసం వైరింగ్ మార్చుకోవాలి, వైరింగ్ మార్చుకోవాలంటే సార్ వైరింగ్
ఫైర్ సేఫ్టీ సిబ్బందికి ఫైర్ సేఫ్టీ సిబ్బందికి సరైన శిక్షణ ఇవ్వాలి అని కిషన్ రెడ్డి అంటున్నారు.
ఇది మంత్రి గారు చెప్పిన దాని మీద నేను ప్రతిదానికి నేను ఆన్సర్ చెప్తే పద్ధతి కాదు అది. సో అంటే మా డిపార్ట్మెంట్ పరిస్థితి మాత్రం చెప్పగలను.
మీకు ఇన్ఫర్మేషన్ ఎట్లా వచ్చింది సార్?
ఆయన మంత్రి గారి మీద గౌరవం ఉంది, వారు చెప్పిన ప్రతి వ్యాఖ్యకి నేను ఆ సమాధానం ఈ ఈ ఫోరంలో చెప్పడం అనేది కరెక్ట్ కాదు.
ఫైర్ కంట్రోల్ కాల్ వచ్చింది.
అది వారిని గౌరవిస్తూనే మా డిపార్ట్మెంట్ పరిస్థితి నేను మీకు చెప్తున్నాను. మన డిపార్ట్మెంట్లో ట్రైనింగ్ అనేది పక్కా జరుగుతుంది. ఓకే, ఇటువంటి ఫైర్ ఇన్సిడెంట్స్ అనేవి ఏ విధంగా ఎదుర్కోవాలనే దాని మీద పక్కా ట్రైనింగ్ ఉంటుంది. దాంతోపాటే సరిపడే ఎక్విప్మెంట్ కూడా మనం అన్ని స్టేషన్స్కి ఇవ్వడం జరుగుతుంది.